Welcome D C P sir, cyber crimes. We welcome to our uh, Tarnaka Welfare Association, sir. Thank you so much, sir. Please be seated.
Please sir. Hello. Good evening to everybody. Uh, now, I request today evening's chief guest, Doctor Balaswamy Garu, to come on to the dais. I request Jalandhar Reddy Garu, General Sec- Secretary, Nagarjuna Nagar Welfare Association, to come on to the dais. Uh, Detective Inspector Garu, please, sir. Uh, I request Doctor T V Rao Garu, President, yeah, మీరే Senior Citizens Association Tarnaka, please come on to the dais. I request our uh, Tarnaka Welfare Association Secretary Rammohan Reddy Garu to come on to the dais. Please come, sir.
Uh, indeed, on behalf of Tarnaka Welfare Association, I extend a hearty and uh, warm welcome to D C P Hyderabad, D C P East, Doctor Reddy Garu, Doctor Balaswamy Garu. And I am very happy to inform you that Balaswamy Garu is the product of Osmania University. Sir, we are very proud of him. And he is a young, dynamic, energetic officer. Because నాకు సైకాలజీ నాకు తెలియదు కానీ సార్తో ఫస్ట్ టైం కలిసినప్పుడే నాకు అది అనిపించింది, ఆ ఎనర్జీ కానీ ఆ డైనమిజం కానీ సార్లో బాగా కనిపించేది. And very rarely we come across such qualities in police officers. So for which we are very grateful to you, sir. తర్వాత ఇంకోటి ఏంటంటే చాలా షార్ట్ నోటీస్లో సారు మా ఇన్విటేషన్ యాక్సెప్ట్ చేసి ఇక్కడికి రావడం అనేది చాలా సంతోషకరమైనటువంటి యొక్క విషయం. నేను చెప్పినట్టుగా సారు ఉస్మానియా యూనివర్సిటీ మ్యాథమెటిక్స్ డిపార్ట్మెంట్ నుంచి M A math M S C mathematics M S C mathematics అదేవిధంగా పిహెచ్డి కూడా చేయడం అనేది జరిగింది. తర్వాత సారు వారి ఉద్యోగంలో చేరిన తర్వాత వారి సేవలను హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్లో, అదే రాచకొండ పోలీస్ కమిషనరేట్లో కూడా చేయడం అనేది జరిగింది. తార్నాక వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మీకు స్వాగతం, సుస్వాగతం సార్. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ ఎవరైతే ఆడియన్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా తార్నాకలో I can proudly say most of them are very intellectuals. Most of them are retired in senior uh, uh, positions like directors, additional directors. D C P sir, ఇక్కడ మా ఆహ్వానాన్ని మన్నించి చేసినటువంటి యొక్క తార్నాక వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులకి, అదే రకంగా నాగార్జున నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులకి, తర్వాత సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ సభ్యులకి, పీస్ కమిటీ సభ్యులు వారు కూడా మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి రావడం అనేది జరిగింది. వాళ్ళందరికీ కూడా స్వాగతం.
వాళ్ళు తక్కువ మోసపోతున్నారు. కానీ ఎక్కువ మనం పొద్దున్న లేస్తే ఫోనే, ఫోన్ అంటే ఫోన్ లేకుండా అన్నం లేకుండా రెండు మూడు రోజులు ఉంటారు. కానీ ఈ రోజుల్లో ఫోన్ లేకుండా ఐదు నిమిషాలు కూడా ఉండే పరిస్థితి లేదు. అంత బాగా డ్రగ్స్ లాగా అడిక్ట్ అయిపోయింది ఫోన్. మీరు మీరు కావాలంటే చెక్ చేసుకోండి, మీరు ఇప్పుడు కూడా ఫోన్ లేకుండా ఐదు నిమిషాలు ఉండాలంటే చాలా కష్టం. అది అంత మన శరీరంలో ఒక భాగం అయిపోయింది. సో ఆ ఫోన్ వాడే క్రమంలోనే మనకు తెలవకుండానే కొన్ని ఏపీకే లింక్స్, వాడు పెట్టేటువంటి మెసేజ్లకి రిప్లై ఇవ్వడం, మనకు తెలిసి తెలవక కొన్నిళ్ళకి వెళ్ళిపోవడం, అట్లా చాలా మంది బలైపోతున్నారు.
సో ఫోన్ అనేది ఒక విధంగా నిర్వచనం చెప్పుకోవాలంటే కూడా ఫోన్ అంటేనే అబద్ధం. ఒకప్పటి మన ఆ కాలంలో చూసుకుంటే రిలేషన్స్ చాలా అద్భుతంగా ఉండేవి. ఫోన్ లేని కాలంలో ఒక ఊరికి వెళ్ళాలన్నా, చుట్టాలు వస్తున్నారన్నా, పోవాలన్నా ఎంత ఆనందంగా ఉండేదంటే ఆ రిలేషన్స్ వేరు. ఎప్పుడైతే ఈ ఫోన్ వచ్చిందో.
Welcome to you all. Good evening, sir. Sir, D C P zone sir ఆధ్వర్యంలో మనము సైబర్ క్రైమ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాం సార్ ఇవాళ ఇక్కడ. So first of all, cyber crime ఎందుకు మనము అవేర్నెస్ అంటే వేరే ఏ క్రైమ్ కు చేయట్లేదు, ఇక్కడ మనం చేస్తున్నాము అంటే దాని యొక్క ప్రాముఖ్యత మోహన్ రావు గారు ఇందాక వివరించారు. అంటే ట్రెడిషనల్ క్రైమ్స్ వెళ్ళే పోయి ఇప్పుడు సైబర్ క్రైమ్స్ చాలా విరివిగా చేస్తున్నారు. అంటే మెయిన్లీ వాళ్ళు సైబర్ ఫ్రాడ్స్టర్స్ ఎవరైతే ఎవరైతే చేస్తున్నారో ఇటువంటి క్రైమ్స్, మన యొక్క ఇగ్నోరెన్స్, ఆ టైంలో మనకు అంత ఎక్స్పర్టీస్ లేకపోవడము, సో అండ్ ఆల్సో మనం ఫైనాన్షియల్ వెల్ ఆఫ్గా ఉండడము, especially retired employees, senior citizens. So మనకు అంత అంటే మళ్ళీ మళ్ళీ ఈ లింక్ ప్రెస్ చేస్తే ఏమో అంటే మనం డౌట్ లేకుండా వాళ్ళు చెప్పినట్టు వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా మనము ఆ, నడుచుకోవడం వల్ల కూడా అంటే మన డేటా ఇవ్వడము. For example sir, first of all మనకు అంటే మన క- మన కమ్యూనిటీలో మనకి ఎట్లాంటి క్రైమ్స్ మేము చూస్తున్నామంటే సీనియర్ సిటిజన్స్ లో ఫస్ట్ మనకు ఇగ్నోరెన్స్. అంటే ఇప్పుడు ఫర్ మనకు ఏసీ రిపేర్ ఉంటుంది సార్. రీసెంట్ ఓయూసిటీ నుండి వచ్చింది ఒకసారి. ఆయన కూడా government employee, retired bank employee. ఆయన ఏం చేశారంటే
D C P sir, ఇక్కడ మా ఆహ్వానాన్ని మన్నించి చేసినటువంటి యొక్క తార్నాకా వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులకి, అదే రకంగా నాగార్జున నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులకి, తర్వాత సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ సభ్యులకి, పీస్ కమిటీ సభ్యులు వాళ్ళు కూడా మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి రావడం అనేది జరిగింది. వాళ్ళందరికీ కూడా స్వాగతం. ట్రెజరర్ హరికుమార్.
వేదికను అలంకరించినటువంటి Telangana Residents Welfare Association President Doctor Mohan Rao sir గారు, Tarnaka Residents Welfare Association. Next Doctor T V Rao sir గారు, President, Senior Citizens from the Tarnaka, and Jalandhar Reddy గారు, General Secretary, Nagarjuna Nagar Welfare Association, and Narayana Reddy మన PEACE COMMITTEE EAST ZONE President, మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరూ సీనియర్ సిటిజన్స్కి అందరికీ కూడా కృతజ్ఞతలు.
సో నా గురించి ఆ, మన డాక్టర్ మోహన్ రావు సార్ గారు ఆల్రెడీ సార్ చెప్పారు. ఆ, నేను ఉస్మానియా యూనివర్సిటీలో దాదాపు పదిహేను సంవత్సరాలు నాకు ఈ తార్నాకతోటి గట్టి అనుబంధం కూడా ఉంది. ఎందుకంటే నేను ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకునేటప్పుడు తర్వాత ఫ్యాకల్టీగా కూడా వర్క్ చేశాను ఉస్మానియా యూనివర్సిటీలో. సో ఎప్పుడు మేము ఏ నీడ్స్ ఉన్నా కానీ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి తార్నాకకే వచ్చి తీసుకెళ్లేవాళ్ళం. సో ఇక్కడికి నాకు దాదాపు అన్ని ఏరియాస్ కూడా ఐడియా ఉన్నాయి. తర్వాత అదేవిధంగా నేను ఇక్కడ చదువుకొని ఇక్కడనే ఉద్యోగం చేసి మళ్ళీ తర్వాత అదేవిధంగా ఇంపార్టెంట్ అంటే సొసైటీలో ఇంపార్టెంట్ ఉద్యోగమైనటువంటి పోలీస్. ఎందుకంటున్నానంటే జనరల్గా పోలీస్ని మనకు కలిసే వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. ఎందుకంటే మన పాపులేషన్తో పోలిస్తే పోలీస్ హెల్ప్ కావాల్సిన వాళ్ళు లెస్ దాన్ వన్ పర్సెంట్ మాత్రమే ఉంటారు సొసైటీలో. బట్ మిగతా నైంటీ నైన్ పర్సెంట్ సొసైటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సేఫ్ గా ఉండడానికి, తర్వాత ఈ వన్ పర్సెంట్ విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు న్యాయం జరగడానికి కూడా ఇదే department face of the government గా ఉంటుంది. సో ఏదైనా రిప్రజెంటేషన్ అనేది మనం గవర్నమెంట్ కి వెళ్ళాలన్నా కానీ, ఎవరికైనా ఆపద వచ్చినప్పుడు, అంటే ఏదైనా సరే చిన్న విషయం కావచ్చు, ఇప్పుడు ఏ- ఎక్కడైనా ఫైర్ యాక్సిడెంట్ అయినా కానీ, that is there is some another department is also there, but first అడిగేది పోలీస్ డిపార్ట్మెంట్ ని అడుగుతారు. కాబట్టి ఈ ఎమర్జెన్సీ సర్వీసెస్ లో అతి ముఖ్యమైనటువంటి ఈ పోలీస్ డిపార్ట్మెంట్ లో నేను ఈ రోజు పనిచేస్తున్నందుకు కూడా గర్వకారణంగా ఉంది. అదేవిధంగా నేను ఇక్కడ కలిసి చదువుకొని ఉద్యోగం చేసి మరి ఇదే ఏరియాకి డీసీపీగా రావడం కూడా నాకు ఎంతో గర్వంగా ఉంది. నేను స్టూడెంట్ గా ఉన్నప్పుడు దాదాపు ఈ తార్నాక ఏరియాలోనే చాలా గల్లీలో, అంటే I mean నడుచుకుంటూ తిరగడం కానీ, వెహికల్లో కానీ, ఎక్కడైనా కానీ నేను తిరిగిన ప్లేస్ లోనే నేను ఒక గెస్ట్ గా వచ్చి మీకు ఈ రోజు మీ ముందు నిలబడడం అనేది నాకు ఎంతో గర్వంగా ఉంది. అదేవిధంగా ఈ రోజు మనకు సమాజంలో జరుగుతున్నటువంటి ఈ పోలీసు యొక్క వ్యవస్థ గురించి కానీ, తర్వాత డాక్టర్ మోహన్ రావు సార్ గారు, సారు పిహెచ్డి పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ లో చేశారు. పోలీస్ వ్యవస్థ ఫస్ట్ ఎట్లా స్టార్ట్ అయింది అనేది మీకు అందరికీ కూడా చెప్పడం జరిగింది. నైన్టీన్ ఎయిటీన్ సిక్స్టీ వన్ లో ఒక బ్రిటిష్ ప్రభుత్వం పోలీస్ యాక్ట్ అనేది తీసుకొచ్చి పోలీస్ వ్యవస్థను ఆనాడు జరుగుతున్నటువంటి ఉద్యమాన్ని మేజర్ గా అణచివేయడానికి, తర్వాత వాళ్ళ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సక్రమంగా జరగడానికి ఈ వ్యవస్థను ఏర్పాటు చేసిందని చెప్పుకోవచ్చు. బట్ నేడు సమాజంలో పోలీసు లేకుండా ఉండేటువంటి సమాజాన్ని మనం ఊహించలేము. మీకు అందరికీ తెలుసు, ఒక పోలీసు ఒక ఏరియాలో ఉన్నారు అంటే వాళ్ళు యూనిఫామ్ లో కనపడ్డారంటే అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, అదేవిధంగా ఒక పోలీసు లేని దగ్గర ఒక టెన్ మెంబర్స్ గుమిగూడితే పరిస్థితి ఎలా ఉంటుంది అనేది చాలా మంది మనం అందరం కూడా డైలీ మన సమాజంలో, ఇప్పుడు మేము యూనిఫామ్ తీసేసినట్లయితే మేము కూడా కామన్ సిటిజన్స్. సో సమాజంలో ఎట్లా ఉంటుంది అనేది మనము బాగా చాలా రోజుల నుంచి కూడా చూస్తూనే ఉన్నాము. అదేవిధంగా నేడు చూసినట్లయితే మెయిన్లీ మన డిపార్ట్మెంట్ లో వచ్చేటువంటి కంప్లైంట్ లో ఎస్పెషల్లీ సీనియర్ సిటిజన్స్ సంబంధించి ఈ మధ్యలో ఈ సైబర్ క్రైమ్స్ ఎక్కువగా రిపోర్ట్ అవుతా ఉన్నాయి. సో దీని గురించి హైదరాబాద్ సిటీ పోలీస్ మొత్తం కూడా అంటే ఆల్ ర్యాంక్స్ వరకు, అంటే చిన్న పిల్లలు అంటే మీన్ స్కూల్కి వెళ్ళే పిల్లలే కాదు, కాలేజీ స్టూడెంట్స్, తర్వాత ఉద్యోగాలు చేసేవాళ్ళు, అదేవిధంగా ఉద్యోగము దాదాపు కష్టపడి అరవై సంవత్సరాల వరకు కష్టపడి నేడు విశ్రాంతి తీసుకున్నటువంటి సీనియర్ సిటిజన్స్ కూడా ఇందులో మోసపోతున్నారనే ఉద్దేశంతో వీటిపైన సరైన అవగాహన కల్పించడానికి ఈ దీని మీద హైదరాబాద్ పోలీస్ అనే సిపి సార్ ఆధ్వర్యంలో ఒక బృహత్తర కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి యాజ్ ఎ సీనియర్ సిటిజన్ గా మీకు ఎవరైనా కానీ అవతల వ్యక్తులు ఎవరైనా కానీ either video or whatever it may be మిమ్మల్ని బెదిరించినట్లయితే ఇమ్మీడియట్ గా పోలీసులకు రిపోర్ట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఎవరో కూడా తెలియదు. సమ్ టైమ్స్ ఆ వీడియోస్ అనేటివి కూడా నేడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి మార్పుడు వీడియోస్ చేస్తా ఉన్నారు. అంటే నిజంగా చెప్పాలంటే అక్కడ లేడీ అనే వాళ్ళు ఎవరు కూడా ఉండరు. బట్ ఓన్లీ మార్పుడు వీడియోస్ లేదా ఇంటర్నెట్ నుంచి డౌన్లోడ్ చేసిన వీడియోస్ ఒక వీడియోలో ఒక ల్యాప్టాప్ లో కానీ ఒక వేరే దగ్గర దాన్ని షేర్ చేయడము అట్లాంటివి చేసేసి బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నారు. సో అట్లాంటి సెర్చ్ చేసినప్పుడు మీరు మనీ ముందే పంపండి, తర్వాత మీకు అది చేస్తాము ఇది చేస్తాము అని అట్లాంటివి ఉంటే అట్లాంటివి పంపి మోసపోకండి. సో ఇటువంటి నేరాలను నియంత్రించడంలో పోలీస్ వ్యవస్థ కంటే మీ లోపల అవగాహన కలిగితే ఇటువంటి నేరాలను మనం కంప్లీట్ గా నియంత్రించే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ సైబర్ క్రైమ్స్ నిర్మూలనలో మీతో పాటు మీ తోటి వారికి కూడా వీటిపైన అవగాహన కల్పించి నేటి హైదరాబాద్ నగరాన్ని సైబర్ సురక్షిత నగరంగా తీర్చిదిద్దుతారని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.